సాధారణ ఎన్నికలు 2024కు సంబంధించి కాకినాడ జేఎన్టీయూలో భద్రపరిచిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఎన్నికల అధికారులతో కలిసి పరిశీలించారు. ఎన్నికల అనంతరం సోమవారం అర్ధరాత్రి వరకు ఈవీఎంల తరలింపు అనంతరం జేఎన్టీయూలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రతా నిమిత్తం ఏర్పాటు చేసిన సీసీ కెమెరా, టీవీలను, సెక్యూరిటీ సిబ్బంది వ్యవస్థను బుధవారం పరిశీలించారు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి సంబంధించి కౌంటింగ్ కేంద్రాల ఏర్పాటుకు అవసరమైన పనుల నిమిత్తం JNTU principal chamber, meeting hall, రాజకీయ పార్టీల ప్రతినిధులు వేచి ఉండే గది, ఇతర ప్రాంతాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జేఎన్టీయూ మెయిన్ గేట్ నుంచి లోపలికి వచ్చే వారి వివరాలు, పోలీస్ బందోబస్తు వివరాలు అడిగి తెలుసుకుని మరింత పటిష్టం చేయాలన్నారు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వచ్చే రాజకీయ పార్టీల ప్రతినిధులకు స్ట్రాంగ్ రూములకు వెళ్లే రూట్లను తెలియపరిచేందుకు మెయిన్ గేట్ వద్ద ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
2 17 బండి తీయాలండి ఇక్కడ మంత్ర బండి.
కూడా మనకి యాక్టివ్గా కొనసాగుతూ ఉంది. ఇంకా కూడా అంటే 6 గంటల తర్వాత లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ ఓటు వేసుకుంటున్నారు. అండ్ ఈ కాకినాడ సిటీలో ఉన్నటువంటి ఫస్ట్ వాళ్ళందరూ చెప్తారని చెప్పి మనం ఇప్పుడు భావిస్తున్నాం. ఎందుకంటే అక్కడ పోలింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ ఆగి వస్తూ ఉంది. ఇక్కడ మనకి జేఎన్టీయూలో మనం 7 కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి మనం స్ట్రాంగ్ రూమ్స్ ఇక్కడే పెట్టి ఉన్నాం. పార్లమెంట్లో ఈవీఎంస్ కూడా ఇక్కడే పెట్టి ఉన్నాం. వచ్చినటువంటి సిబ్బంది దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ కౌంటర్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తున్నాం. అదే రకంగా కౌంటర్స్ దగ్గర నుంచి ఈవీఎంలు తీసుకెళ్ళడానికి ప్రత్యేక బృందాన్ని పెట్టి, అండ్ అదే రకంగా voter turnout, final voter turnout ఇక్కడే ట్యాబ్లెట్ చేసుకోవడానికి ఇక్కడే పెట్టి ఉన్నాము. అండ్ వచ్చినటువంటి సిబ్బందికి కావాల్సినటువంటి వసతులు, వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, అండ్ అదే రకంగా వాళ్ళకి మౌలిక వసతులు కానీ అన్ని ఏర్పాటు చేసాం. వాళ్ళు వచ్చి కూర్చుంటే ప్రశాంతంగా ఫస్ట్ డాక్యుమెంట్స్ అన్ని సరి చేసుకుని పెట్టడానికి అన్ని ఏర్పాటు చేసామంటే ఈవీఎంలు తీసుకొచ్చిన ప్రతి వెహికల్ కూడా జీపీఎస్ ట్రాకింగ్ అని పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క వెహికల్ కూడా ఆర్మ్డ్ గార్డ్ అనేది పెట్టడం జరిగింది. అదే రకంగా సెక్టర్ ఆఫీసర్ వెహికల్ కూడా జీపీఎస్ పెట్టడం జరిగింది. అండ్ సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక రూట్లో వాళ్ళు తీసుకొస్తారు. సో అందువల్ల భద్రతతోనే వాళ్ళు ఇక్కడ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వాళ్ళు వచ్చేటప్పుడు ప్రతి మూమెంట్ ట్రాక్ చేస్తాం. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాపర్గా వాళ్ళ నుంచి కలెక్ట్ చేసుకుని ఇక్కడ సీసీటీవీలో ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి మన ఈవీఎంస్ని స్ట్రాంగ్ రూమ్లో అక్కడ క్లోజ్గా మానిటర్ చేస్తూ ఆ ఫీడ్ అనేది క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఆల్సో వాళ్ళు కూడా వచ్చి అక్కడ తీసుకున్నట్టు వాళ్ళు కూడా సదుపాయం కల్పిస్తుంది.
వాళ్ళు ఎప్పుడైనా వచ్చి రేపు మనం క్లోజ్ చేసిన తర్వాత, స్ట్రాంగ్ రూమ్ క్లోజ్ చేసిన తర్వాత అప్ టు కౌంటింగ్ దాకా వచ్చి అక్కడే చూసి స్ట్రాంగ్ రూమ్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి బాక్స్ అన్ని ప్రాపర్గా ఉన్నాయా లేదా వాళ్ళు చూస్తారు. అయితే వాళ్ళకి ఈవీఎం ల్యాబ్ అని మనం పెట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ఈవీఎం పైన శిక్షణ నేర్పించాం. అందువల్ల చాలా చాలా తక్కువ మనకి ఈవీఎంస్ రీప్లేస్మెంట్ అయినాయి. పోల్ సమయంలో మొరాయించిన ఈవీఎంస్ కూడా చాలా తక్కువే. బట్ ఏమిటంటే ప్రజల ఒక స్పందన ఈ ఎలక్షన్కి చాలా ఎక్కువ వచ్చింది. అండ్ అలాగే ఎండలు ఒక పక్క ఉండడం వల్ల ఏమిటంటే క్యూ లైన్ ఎక్కువ పెరిగినాయి. అండ్ మనకి రెండు ఓట్లు ఉండడం కూడా ఒక రకంగా ఇక్కడ టైం పెరగడానికి ఒక కారణం. అందుకే ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరైతే 6 గంటలు ఉన్నారో వాళ్ళు షిఫ్ట్ ఇవ్వడం అనేది జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి సంఘటన అనేది జరగలేదు, ప్రశాంత వాతావరణంలో జరిగింది. అండ్ ఈవీఎంలు ఎక్కడెక్కడ మారిందో అంటే అక్కడ అవన్నీ కూడా ప్రాపర్గా నోట్ చేసుకుని ఆ వివరాలు క్యాండిడేట్ కూడా తెలియపరుస్తుంది.